Hi friends, welcome to S K S multi creations. Friends, ఈరోజు టాపిక్ ఏంటంటే సింపుల్గా చాలా ఈజీగా మటన్ కర్రీ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. అయితే దీనికోసం ముందుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, three and half tea spoons కారం, three teaspoon salt, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్ పెరుగు వేసుకొని మొత్తం కలిసే విధంగా చేతితో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ముందుగా త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా షాజీరా, కొంచెం చెక్క వేసుకొని ఈ మసాలాలన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి కలిపి వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనాని వేసుకొని మరి కాసేపు వేగనివ్వాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకొని ఆయిల్లో బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత రివర్స్లో పెట్టుకొని ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని ఒక టమాటాను కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఒక గ్లాస్న్నర వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి.
ఈ విధంగా ఐదారు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసుకొని ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకొని చివరగా కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర తురుము వేసి ఒకసారి మొత్తం కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.